నమస్తే అండి. polalaamavasya eppudu జరుపుకుంటారు? polalaamavasya ఏ రోజున వచ్చింది? polalaamavasya ఏ దేవత ఆరాధన చేయాలి? ఎవరెవరు ఈ polalaamavasya చేయవచ్చు? అసలు ఎందుకు ఈ polalaamavasya జరుపుకుంటారు అనేది ఈ వీడియోలో చూద్దాం. శ్రావణ మాసంలో వచ్చే బహుళ అమావాస్యనే శ్రావణ అమావాస్య అంటారు. ఈ రోజుతో శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. 2025 శ్రావణ అమావాస్య ఆగస్టు 23 వచ్చింది కనుక దాన్ని polalaamavasya లేదా శనివారం వచ్చింది కాబట్టి శని అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది అంటే ఆగస్టు 22 శుక్రవారం ఉదయం ప్రారంభమై ఆగస్టు 23వ తేదీ శనివారం ఉదయం 11:17 వరకు ఉంటుంది. కనుక మనము ఆగస్టు 23వ తారీఖున polalaamavasya అనేది జరుపుకోవాలి. ఈ polalaamavasya రోజు ఏ దేవతా ఆరాధన చేయాలి అంటే గ్రామ దేవతకు పూజ చేస్తారు. ముఖ్యంగా పోలేరమ్మకు పూజను చేస్తారు. ఎవరెవరు చేస్తారు అంటే సంతానం లేనివారు, సంతానం కోసం ఎదురు చూసేవారు, సంతానం ఉన్నవారు వారి క్షేమంగా ఉండాలని పూజ చేస్తారు. సౌభాగ్యం కావాలని కోరుకునేవారు కూడా ఈ polalaamavasya అనే వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. పూజ చేసుకోవాలని అనుకునేవారు ముందుగా కంద మొక్కలను తెచ్చి పూజ చేసుకోవాలి. అవి దొరకని వాళ్ళు కంద దుంపలనైనా రెండింటిని తెచ్చి పూజ చేయాలి. ముఖ్యంగా కంద దుంపలు రెండు ఉండాలి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దదిగా పెట్టి పూజను చేసుకోవాలి. ముఖ్యంగా 4 పసుపు కొమ్ములను తీసుకొని పసుపు దారంతో కట్టి 4 పెట్టాలి. ప్రసాదంగా మగపిల్లలు ఉన్నవారు 9 బూరెలు పెట్టాలి. అదే ఆడపిల్లలు ఉన్నవారైతే 9 గారెలు పెట్టాలి. మీకు ఏ సంతానం కావాలో వాటిని అమ్మవారికి నివేదించాలి. 9 రకాల కూరగాయలతో చేసిన ముక్కల పులుసుని అమ్మవారికి నివేదిస్తారు. అమావాస్య రోజు ఉదయం అమ్మవారికి పూజను అనేది చేసుకోవాలి. పూజ చేసుకోవడానికి ఆచారం ఆనవాయితీ ఉండాలా అంటే ఆచారం ఉన్నవారు చేసుకుంటారు. సంతానం కావాలి అని అనుకునేవారు ఈ పూజను వ్రతాన్ని చేసుకోవచ్చు. పూజ అనంతరం ముత్తైదువులకు వాయనం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ polalaamavasya రోజు ఆ పోలేరమ్మ తల్లి అనుగ్రహం అనేది అందరికీ కలగాలని కోరుకుంటూ నమస్తే.